అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. మా ఛానల్ వీక్షిస్తున్న అందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక అభినందనలు. ఇక అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు దొరికిన ఆణిముత్యం దేశద్రోహులు సినిమా. దేశద్రోహులు సినిమా అందులో ఒక పాట, జగమే మారినది మధురముగా ఈవేళ, కలలు కోరికలు తీరినవి మనసారా అనే పాట. ఈ పాట గురించి సాహిత్యం, సంగీత విశ్లేషణ నా పరిధి మేరకు మీకు చేయాలని ప్రయత్నం చేస్తాను. ఏవైనా సూచనలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను సరి చేసుకుంటాను. వీడియో పూర్తిగా చూడండి, ఆసక్తికరమైన విషయాలు చివరిలో కూడా ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే ఇక ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారు. చాలా అద్భుతంగా నటించారు ఈ పాటలో. ఆయన ఆయన హావభావాలు అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ పాటకి ఒక నిండుదనాన్ని తీసుకొచ్చాయని చెప్పి ఆ రోజుల్లో అందరూ అనేవారు అనమాట. ఈ పాట చాలా బాగా చేశారు ఆయన. ఇక ఆయన సరసన చేసినటువంటి నటీమణి మీకు అందరికీ అప్పుడు తెలిసిన ఆమె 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 పేరు దేవిక. దేవిక అంటే ఆ రోజుల్లో చాలా చాలా ఆమెని చాలా అందగతిగా అనేవారు అనమాట. చాలా అందంగా ఉండేది ఆమె. ఆయన ఎక్కువ జంటలు ఎక్కువ ఆ ఎక్కువ జంట చాలా సినిమాల్లో చేశారు. పాపులర్ అయిన జంట అది. అంత బాగా వారు ఆ సినిమాలో అభినయించారు ఆ పాటకు. ఇక పాట రాసిన వారు ఆరుద్ర. ఈయన అభ్యుదయ కవి, పండితుడు. ఈయన మహాకవి శ్రీశ్రీ గారికి మేనల్లుడు అవుతాడనమాట. ఈయన అనేక రచన వ్యాసంగాలు ఔపోసన పట్టినటువంటి ఆరుద్రకు సరితూగే రచయిత లేడని ఆ రోజుల్లో అందరూ అనేవారు. ఎన్నో మధురమైన గీతాల్ని తెలుగు ప్రేక్షకులకి ఆరుద్ర గారు అందించారు. ఆయన ఇచ్చిన పాటలు ఎప్పటికీ మరువలేం, ఈనాటికి కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇక సంగీతం విషయానికి వస్తే కవి సామ్రాట్ ఎస్ రాజేశ్వరరావు గారు ఈ పాటని అద్భుతంగా కంపోజ్ చేశారు. ఆ రోజుల్లో జగమే మారినది అనే ఈ పాట సూపర్ హిట్ అయిందనమాట.
అచ్చ తెలుగు భాషకు, తెలుగు యొక్క సంగీతానికి పాశ్చాత్య బాణీలు ఎలా జతపరచవచ్చో ఆయనకు తెలిసినంత బాగా మరి ఎవరికీ తెలియదు. అది ఆ రకంగా ఆయన మిక్స్ చేసేవారు అనమాట. అంటే పాశ్చాత్య భాషకు అక్కడ ఉన్నటువంటి రాగాలకు మన తెలుగు రాగాలని అనుసంధానం చేసి ఆయన అద్భుతంగా చేసేవారు ఆ రోజుల్లో. నిజంగా చెప్పాలంటే ఆయనకి సరి సరిపాటి ఎవరు లేరు అనమాట, సరి ఎవరు లేరు. అంచేత సాలూరి రాజేశ్వరరావు గారు ఒక మహా సంగీత దర్శకులు. అయితే ఆయన చిన్నతనం నుంచే ఎన్నో రాగాల్ని అవపోసన పెట్టారనమాట. ఆయన కంఠంలో పలికించారు. ఈ పాటకు ఆయన ఎంచుకున్న రాగం కమనీయమైనటువంటి కళ్యాణి రాగం. కళ్యాణి రాగంలో సూపర్ హిట్ మెలోడీ సాంగ్ని ఆయన కంపోజ్ చేశారు ఈ పాటకు. అయితే రాజేశ్వరరావు గారు ఎప్పుడు కూడా ఒకే అంటే రాగాన్ని ఒకే రాగాన్ని వెంట వెంటనే కంపోజ్ చేయరు. ఆయన ఒక రాగం చూసి, అంటే అక్కడ రచయిత రాసినటువంటి పదాలను బట్టి, ఆ యొక్క భావాన్ని బట్టి ఆయన అక్కడ ఆ సంగీత దర్శకత్వం తీసుకుంటారు. అలాగే రాగం కూడా ఆయన దానికి సరిపోయే రాగాన్ని ఎంచుకుంటారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే సపోర్ట్తో ఎన్నో వీడియోలు చేయగలను. నమస్తే, సెలవు.